ఏమంటే విశాఖపట్నం నుంచి అడుగుతున్నారు, వైజాగ్, వయసు ముప్పై, ఫ్రాన్సిస్ గారట. ఏమని ప్రశ్నిస్తున్నారు? బాప్తీసం తీసుకున్న తరువాత కలలో పాపపు ఆలోచనలు వస్తున్నాయి, అది అది కూడా పాపమా? వాటికి క్షమాపణ ఉంటుందా? దయచేసి వివరించండి అంటున్నాడు. ఏమండి ఫ్రాన్సిస్ ఆయన అడుగుతున్న ప్రశ్న ఏంటండి? బాప్తీసం తీసుకున్న తర్వాత అంటే రక్షణ పొందారు, తర్వాత ఏమొస్తున్నాయట? కలలో పాపపు ఆలోచనలు వస్తున్నాయి, అది కూడా పాపమా? వాటికి క్షమాపణ ఉంటుందా? ఏమండి పాపము ఎక్కడైనా పాపమే. కలలో కాబట్టి అది పాపం కాదు, ప్రాక్టికల్గా శరీరంతో చేస్తేనే పాపం అని అనడానికి లేదండి. ఎందుకంటారా? క్రొత్త నిబంధన వచ్చేసరికి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే మోహపు చూపే పాపం అన్నాడు. చూపులో పాపం అంటే క్రియలు ఇంకా జరగలేదు. ఏమండి క్రియలలో ఇంకా పాపం జరగలేదు, కానీ ఆలోచన ఒకవేళ నీ మనస్సుకు తోస్తే నువ్వు అక్కడే అదే క్షణంలో ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అనే పదం యేసుక్రీస్తు అన్నారు. ఒకసారి చదువుదాం ఈ సందర్భంలో. మత్తయి సువార్త ఐదో అధ్యాయం
ఏడవ ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఇరవై ఎనిమిదో వచనం.
ఎనిమిది.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఏమంటున్నాడండి అక్కడ యేసుక్రీస్తు వారు?
నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు
నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే, ఇంకా చూపు చూసావంతే, కానీ అప్పుడే అంటున్నాడు చూడండి, ఆ స్త్రీతో తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడు అగును.
అప్పుడే అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అగును.
ఏమండి సార్, దేవుని చట్టం ఎలా ఉందో చూసారండి? ఆలోచిస్తేనే నేరస్తున్నాం, నేరస్తులు మనం అంతా కూడా. ఇప్పుడు ఇప్పుడు చట్టాలు ఎలాగా? ఇప్పుడు కొత్త కొత్త చట్టాలన్నీ వచ్చేస్తున్నాయి కదండి. సుప్రీంకోర్టు ఎవరిచ్చేసారు అధికారం ఏది పడితే అది చేయడానికి? ఏమండి ఈరోజు ప్రజాస్వామ్యం ఏమైపోయింది? ప్రజాస్వామ్య దేశాలము అని చెప్పుకుంటున్న మనం ఓటు వేసి నాయకులు గెలి గెలిపించుకుంటున్నాం మనం. అంటే ఎక్కువ మంది తీర్పు, ప్రజా తీర్పు, ప్రజల తీర్పే శిరోధార్యం అనుకున్నప్పుడు ప్రజలందరూ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి తమ ఓటు హక్కును వినియోగించి ఎవరైతే ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తారో వారే అధికారులు అని అన్నప్పుడు ఈరోజు దేశం మొత్తం మీద ఇంచుమించు మరి వంద కోట్లకు పైగా ఉన్న ఈ భారత జాతి అంతటికీ కూడా ఏదైనా ఒక ఆదేశం ఇవ్వాలి అంటే ఎవరో ముగ్గురు బెంచులు మీద ఉన్న న్యాయమూర్తులు ఎలాంటి డిక్లేర్ చేస్తారు? లేదా ఒక ఐదుగురు బెంచ్ అయిన న్యాయమూర్తులు ఎలాగంటే డిక్లేర్ చేయగలరు? ఆలోచించండి ఒకసారి. అది కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అంటారా, అది మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయులందరూ కూడా శిరసా వహించవలసినది.
ఏమండి, ఒక జడ్జిమెంట్ అంటే ఏంటది? అదొక లా, అదొక చట్టం. అందులో సుప్రీంకోర్టు ఒక చట్టాన్ని చేసింది అంటే ప్రజలందరూ దాన్ని అమలు చేయాలి, ప్రజలందరూ దాన్ని అంగీకరించి తీరాలి. అది సుప్రీంకోర్టుకున్న మరి గొప్పతనం. మరి అలాంటప్పుడు ఏమండి, ఈరోజు స్వలింగ సంపర్కుల కోసం ఈ మధ్యనే వచ్చింది తీర్పు. ఏమండి, ఏదో ఒక బెంచ్ వాళ్ళు డిసైడ్ చేసి అందులో ఐదుగురు ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఇలా కొంతమంది బెంచ్గా కూర్చొనిస్తారు. ఇది నిజంగా భారతీయులందరికీ ఆమోదయోగ్యమైనదా? ఆలోచించండి. భారతీయులందరూ ఒప్పుకున్నారు దాన్ని? ఎవరో కొద్ది మంది జడ్జీలు అంగీకరించి ఇలా చేసుకుంటే పర్వాలేదు, సుప్రీంకోర్టుగా మేము అవకాశం ఇచ్చేస్తున్నాము, ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అని ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఏమండి, దీనికి ప్రజాస్వామ్యంతో పని లేదండి? ప్రజలందరి తాలూకు అంగీ అంగీకారం, ఏకాభిప్రాయం వద్దండి? ప్రజల మనోభావాలతో సంబంధం లేదంటారండి? ఒకసారి ఆలోచిద్దాం భారతీయులుగా మనమంతా. ఈరోజు మనకు కూడా మాట్లాడే హక్కు ఉందండి, మనం కూడా అడిగే హక్కు ఉందండి. ఈరోజు నిలదీసి అడుగుతున్నాం. నిజంగా ఒక ఒక క్లిప్పింగ్ ఎవరో పంపారండి, మరి ఉందో లేదో వీళ్ళ దగ్గర. కానీ ఆ రోజు ఆ కోర్టు తీర్పిచ్చినప్పుడే ఆ కోర్టులోనే పెద్ద పెద్దగా కేకలేసుకొని ఒక వాక్య సంబంధమైన వ్యక్తి, ఒక పాస్టర్ అని వ్రాయబడింది. నిజంగా అతను పెద్ద పెద్ద మరి శబ్దాలతో ఈ తీర్పు తప్పు అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాడండి. అది మరి వీడియోలో వచ్చింది, అది నేను చూశాను. కనుక ప్రియులారా, ఇక్కడ వారు అడుగుతున్నట్టుగా మనిషి మానసికంగా నేరం చేస్తేనే నేరస్తుడు అని చెప్పేసింది దేవుని చట్టం. మానవ చట్టం దానికి రుజువులు కావాలి, సాక్ష్యాలు కావాలి, అది నిరూపణ కావాలి. కేవలం ఆరోపణ మాత్రమే కాదు, నిరూపణ. ఆరోపణ వేరు, నిరూపణ వేరు. ఈ రెండు జరగాలి. ఆరోపించిన వారు నిరూపించలేకపోతే ఆరోపణలు తప్పు, అతను నిర్దోషిగా విడుదల విడుదలవుతాడు. కనుక ఇక్కడ దేవుని చట్టాన్ని బట్టి మనం ఆలోచిస్తే అసలు నీ మోహపు చూపుతో స్త్రీని చూస్తున్నావు అంటే దేవుని చట్టం అంటుంది ఇక్కడ నువ్వు నేరస్తుడివి, ఇక్కడ నువ్వు తప్పు చేసిన వాడివి, పాపివి అంటుంది. అంటే కళ, కళ అంటే ఎక్కడొస్తుంది? కళ చేతుల్లో వస్తుందా, కాళ్ళలో వస్తుందా? తలలో, అనగా ఆలోచనలలో. మనకు ఆలోచనలు సహజంగా దేనిని బట్టి వస్తాయి? మనం ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తే దాని గురించే. ఎప్పుడు భోజనం కోసం ఆలోచించాం అనుకోండి, భోజనానికి సంబంధించిన వస్తాయి. ఎప్పుడూ బంగారం డబ్బును గురించి ఆలోచించాం అనుకోండి, ఎక్కువగా వాటికి సంబంధించిన వస్తాయి. ఎక్కువగా మనం ఎప్పుడు మరి బట్టల కోసం, రంగుల కోసం, రకరకాల మన ఇష్టాలను గూర్చి మనం దేని మీద ఎక్కువ శ్రద్ధ పెడతామో అవి ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో మరి ఎక్కువగా మనకి కళల రూపంలో వస్తుంటుంది. కళలు గురించిన పాటల్లో మనం విన్నాం. కనుక ఇక్కడ వీరు అడుగుతున్నట్టుగా బాప్తీసం తీసుకున్న తర్వాత క్రైస్తవుడుగా మారిపోయావు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు నీకు వచ్చిన మేలు ఏంటంటే అప్పటి వరకు నువ్వు చేసిన నేరాలన్నిటికీ దేవుడు నివారణ ఇచ్చాడు, క్షమించాడు అని అర్థం. సరే, ఇప్పటివరకు ఏదో జరిగింది, క్షమించాం, మరిక మీదట ఇక మీద నువ్వు పవిత్రుడువా? చాలామంది అనుకుంటారు బాప్తీసం తీసుకున్న తర్వాత ఇంక మేము చాలా పవిత్రులు అండి, మేము పాపం చేయమండి, ఉత్తములు అండి అనుకుని మాట్లాడుకుంటాం. తప్పది. బాప్తీసం తీసుకున్న తరువాత కూడా మనం నేరస్తులుగానే ఉంటున్నాము ఉంటున్నాము కనుకనే యేసు ప్రభు రక్తం మనకి అవసరం, అది మనల్ని కడుగుతుంది. అందుకే మనం ప్రతి ఆదివారం రొట్టె ద్రాక్షారసాన్ని మనం తీసుకుంటున్నాము. ఏమంటే ఎవరి కోసం ఆయన రక్తం కార్చాడు, ఎవరి కోసం ఆయన నలుగుగొట్టబడ్డాడు అంటే మన కోసం. ఇదండి ఒకప్పుడు నేను బాప్తీసం తీసుకోక ముందు చేసిన పాపాల కోసం, కానీ బాప్తీసం తీసుకున్న తర్వాత మాత్రం నేను పాపిని కాదంటే వాడు అబద్ధికుడు, వాడి మాటలు నమ్మకండి, వాడు బైబిల్ తెలియని మూర్ఖుడు అని అర్థం. కనుక బాప్తీసం తీసుకున్న తరువాత మనిషి పొరపాటు చేస్తాడంటే చేస్తాడు. అది అబద్ధం రూపంలో కావచ్చు, కోపం రూపంలో కావచ్చు, ఏమండి మరే ఇతర ఇతర విషయాల్లో చేసిన నేరాలు నోటితో కావచ్చు, చూపుతో కావచ్చు, చేతలలో కావచ్చు, ఏదో ఒక విధంగా మనిషి నేరస్తుడిగా మారుతాడు. అలా మారటంలో ఈయన అడిగింది ఏంటంటే కలలు. ఇది ఎవరికీ తెలియదు, మనకి మాత్రమే తెలుసు. ఒక్కోసారి మనకు వచ్చిన కలలు మనమే మర్చిపోతాం. ఏమండి అయితే కలలో పాపపు ఆలోచనలు వస్తున్నాయి, అది కూడా పాపమా? అసలు ఆలోచనలోనే తప్పు చేస్తేనే దేవుడు పాపిగా పట్టుకుంటున్నప్పుడు ఆలోచనలో నీకు ఒకవేళ పాపపు ఆలోచన, తప్పుడు ఆలోచన వస్తే అది పాపం కాకుండా ఎలాగవుతుంది? తప్పే. నువ్వు తప్పుగా ఆలోచించినా తప్పే. ఏమండి నా ఆలోచనే కదండి, నేను ఇంకా క్రియల్లో ఏం చేయలేదండి అని అనొచ్చు. అయితే ఈ చట్టం నీ ఆలోచనలు తప్పు పట్టదు. ఎలాంటి ఆలోచనలు తప్పు పట్టదు? ఏమండి మరి అతను చంపినట్టుగా నాకు కలొచ్చిందండి, చంపినట్టుగా కలొస్తే ఒక నువ్వు చంపలేదు కదా, బతికే ఉన్నాడు, నువ్వు నేరస్తుడు కాదు అనొచ్చు లోక చట్టాలు. కానీ దేవుడు నువ్వెందుకు అతన్ని చంపాలనుకున్నావు అంటే అతని మీద నీకు పగ ఉంది, అతని మీద నీకు ద్వేషం ఉంది, నీ సహోదరుడిగా ఎందుకు అతను ద్వేషిస్తున్నావు అంటే నీ పొరుగునున్న సహోదరుని ప్రేమించలేని నీవు దేవుడిని ఏం ప్రేమిస్తున్నట్టు? కనుక దేవుడు ప్రేమ నీలో లేదు, కాబట్టి నువ్వు నేరస్తుడివే. చూసారా దేవుడు చట్టం ఎలా డిక్లేర్ చేసిందో? అంటే అసలు ద్వేషం అన్నదే రానివ్వకుండా మనిషిని ఒక సన్మార్గంలో నడిపించే ఒక మంచి ఉపదేశం బైబిల్. అంటే మూలాల్లోనికి వెళ్ళి మూలాల్లోనే నివృత్తిని ఇచ్చేదే బైబిల్. ఎక్కడో తప్పు జరిగిన తరువాత శిక్ష అమలు చేయటం కాదు, అసలు తప్పు ప్రారంభం ఎక్కడో చూసి ఆలోచనల్లోనే బైబిల్ సరిచేసేది బైబిల్, నీ ఆలోచనల్నే బాగు చేసేది బైబిల్. కాబట్టి సహోదరులు అడుగుతున్నట్టుగా పాపపు ఆలోచనలు కూడా పాపమా అంటే ఖచ్చితంగా పాపపు ఆలోచనలు కూడా పాపమే. అందుకు ఒక మాట బైబిల్లో మనం చూద్దాం. యూదాపత్రికలో ఏముందో చూడండి, ఎనిమిదో వచనం. యూదాపత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది ప్రకటన గ్రంథానికి ముందు. ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు చూడండి.
అటువలనే వీరును కలలు కొనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు.
అటువలనే వీరును కలలు కనుచు శరీరములను అపవిత్రపరచుకొందురు. కలలు కంటే శరీరం అపవిత్రం అవుతుందా? కలలు కంటే శరీరం అపవిత్రం అవుతుందా? బైబిల్ చెప్తుంది. అయిపోద్దండి అపవిత్రం. కలలో మీరు ఆలోచించే ప్రతి ఆలోచనకు ఒకవేళ శారీరక రూపం, కార్యరూపం అది దాలిస్తే ఆటోమేటిక్గా శరీరం మలినం. మలినం అదా?
మీ హృదయంలో కోపం ఉంది, ఎవడి మీదో ద్వేషం ఉంది, తీరని పగ పెట్టుకున్నారు. అది ఒకవేళ తుంచేయకపోతే అది పాపమే. అది తుంచేయకపోతే అది కక్షగా, క్రోధంగా, పగగా మారి రేపొద్దున క్రియారూపంలో ఆ మనిషిని నువ్వు దాడి చేస్తావు, అతని ప్రాణం చేస్తావు. అంటే అప్పుడు నీ శరీరం ఏమైంది? శిక్షకు లోనయింది. నీ శరీరం మలినమైంది. ఏంటి? ఒకని రక్తము కళ్ళ చూసావు, లేదా ఒకరి ప్రాణానికి నువ్వు బదులు చెప్పాలి. అంటే దానికి శరీరం నీ బా నీ శరీరం బాధ్యత వహించాలి. ఎందుకంటే శరీరంతో కదా నువ్వు చంపుతున్నావు. ఆయుధాన్ని పట్టో ఏదో ఒక విధంగా నువ్వు అతను హతమార్చావంటే అలా హతమార్చడానికి గల కారణం నీ శరీరం. కాబట్టి తప్పు చేయడానికి ప్రోత్సహించిన నీ శరీరం మలినమయ్యింది. అందుకే ఇక్కడ ఏమన్నాడు? అటువలని వీరును కలలు కనుచు శరీరములను అపవిత్రపరచుకొనుకుందురు.
శరీరమును అపవిత్రపరచుకొనుచు
శరీరములను అపవిత్రపరుచుకుందురు అంటున్నాడు కూడా. దానివల్ల మీ శరీరాలు అపవిత్రమైపోతాయి, శరీరాలు పాడైపోతాయి. ఆలోచన చెడిపోతే శరీరం చెడిపోతుంది. ఆలోచన బాగుంటే శరీరం బాగుంటుంది, అంతే కదండి. నీ ఆలోచన ఎప్పుడైతే తప్పు త్రోవ పట్టిందో ఆటోమేటిక్గా నీ శరీరం కూడా మలినమైపోతుంది. కానీ అలా శరీరం పాడు కాకుండా ఉండాలి అంటే నువ్వు ఆలోచనలను సరిచేసుకోవాలి. కాబట్టి పాపపు ఆలోచనలు, పాపపు తలంపులని హృదయంలోనికి రానివ్వకుండా కాచుకోవాలి. ఎలా కాచుకుంటాం? ఆ కాచేది నువ్వు కాదు, వాక్యం. ఏమండి? దేనిని బట్టి మన నడతలు మార్చుకోగలం? దేనిని బట్టి మనల్ని మనం సరిచేసుకోగలం? దేవుని వాక్యమే కదా. ఆయన మాటలే కదా మనకు కట్టడి చేసేవి, ఆయన మాటలే కదా మనకు హద్దులు ఏర్పరిచేవి, ఆయన మాటలే కదా మనల్ని నియంత్రించేవి. కనుక ఆ నియంత్రించే దేవుని మాటలు మీ మనస్సులో భద్రపరుచుకోగలిగితే మీరు ఎందుకు హత్య చేస్తారు? మీరు ఎందుకు మానభంగం చేస్తారు? మీరు ఎందుకు దొంగతనం చేస్తారు? మీరు ఎందుకు ఎదుటివాడిని దోచుకుంటారు? అంటే మీ శరీరాలను నియంత్రించి మీ శరీరం మలినం కాకుండా కాపాడేది మీ ఆలోచనలైతే, ఆ ఆలోచన కావలిగా ఉండేది దేవుని మాట, అదే వాక్యము. కాబట్టి శరీరములో తప్పు జరగడానికి కన్నా ముందు ఆలోచనలో పొరపాటు జరుగుతుంది. కాబట్టి ఆలోచనలోని పొరపాటును ఎలా సరిచేయాలి? వాక్యముతో సరిచేయండి. అందుకే హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు చాలాసార్లు మనం చదువుకున్నాం. ఏమనుంది అక్కడ? వాక్యం ఎక్కడి వరకు వెళుతుంది? హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనం.
దేవుని వాక్యము సజీవమై సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను
దేవుని వాక్యము దా సజీవమైనదై, చాలా బలమైనది, అది మంచి పదును కలిగినది, ప్రాణము ఆ కీళ్ళు మూలుగు విభజించునంత మట్టుకు దూరుచు ఆ హృదయము యొక్క తలంపులను ఆలోచన అంటే నడుచండి.
ఆలోచనలను
ఇప్పుడు ఆలోచనలు కదా మనం పాపం చేస్తాం, ఆలోచనలు కూడా శోధించుచున్నది.
శోధించుచున్నది.
కనుక నీ వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని కావలిగా మన ఆలోచనలకు పెట్టుకుంటే ఆయన వాక్యమే మనల్ని కావలి కాస్తుంటుంది, ఆయన వాక్యమే మనల్ని భద్రపరుస్తుంటుంది. అంటే నువ్వు నిజంగా పడుకునే ముందు చక్కగా మంచి వాక్యం చదివి పడుకో, లేదా మంచి దైవ సంబంధమైన విషయాలు ఆలోచించి పడుకో.
దుర్మార్గపు ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, పాపపు ఆలోచనలు, కలలు, ఎందుకు వాటి బారిన పడతాను? అప్పుడు పడవు. కనుక మనం ఎక్కువ దేనికోసం ఆలోచిస్తామో వాటి కోసమే మనం పరుగులు తీస్తాం. కాబట్టి సహోదరులు అడుగుతున్నట్టుగా ఒకవేళ పాపపు కలలు వస్తే అది ఖచ్చితంగా పాపమే, మరి వాటి క్షమాపణ ఉంటుందా అని అడిగారు. ఉంటుంది. ఎప్పుడు? నువ్వు పశ్చాత్తాపడి దేవుని యొద్ద క్షమాపణ వేడుకోవాలి. తండ్రి, నా ఆలోచనలో తప్పు చేశాను. ఏమండి, చాలామంది భక్తులు చాలా సందర్భాల్లో దేవుని క్షమాపణ వేడుకున్నట్టుగా ఉంది. తండ్రి, నా ఆలోచనలో పొరపాటు చేశాను, నన్ను క్షమించండి. నా శత్రువులపై నేను తప్పుడుగా ఆలోచించాను, నా విరోధులపై నేను తప్పుడుగా ఆలోచించాను, కనుక నన్ను క్షమించండి అని దేవుని దగ్గర మీరు క్షమాపణ వేడుకుంటే క్షమ అనేది వాటికి ప్రసాదించబడుతుంది. ఆలోచనలో ఒకవేళ పొరపాటు జరిగింది, పొరపాటు జరిగినప్పుడు ఏం చేయాలి? తండ్రి, నేను తప్పుడుగా ఆలోచించాను అని నువ్వు సరిచేసుకుంటే అప్పుడు ఆ పాపము నీ మీద నుంచి వెళ్ళిపోతుంది. కనుక దేవుడు క్షమిస్తాడా? క్షమిస్తాడు. వేటిని క్షమిస్తాడు? వాటికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అన్నీ క్షమించబడవు, అలాగని అన్నీ కూడా క్షమాపణ ప్రసాదించబడవు. కొన్నిటికి శిక్ష ఉంటుంది, మరి కొన్నిటికి క్షమాపణ కలుగుతుంది. కనుక ఏది క్షమాపణ పరిధిలోనికి వస్తుంది, ఏది శిక్ష పరిధిలోనికి వస్తుంది అన్నది మరలా పెద్ద సబ్జెక్ట్. కనుక ఎప్పటి వరకు ఆలోచన వరకు అయితే మాత్రం మీ ఆలోచనలు వాక్యంతో సరిచేసుకొని దేవుని యొద్ద మీరు క్షమాపణ కోరుకుంటే మీ ఆలోచన విషయంలో తప్పు జరిగింది అని, అప్పుడు తప్పనిసరిగా మీ ఆలోచనలు సరిచేసి మిమ్మల్ని క్షమించగలిగే తండ్రిగా దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ విషయంలో ఎప్పుడు వెనకాడకండి. సాధ్యమైనంత వరకు మీ ఆలోచనలో దేవుని వాక్యాన్ని ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి.